ONGOLE జీజీహెచ్లో క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలకు సంబంధించిన యంత్రాన్ని ప్రారంభించడం జరిగిందని కళాశాల ప్రిన్సిపల్ ఏడుకొండలరావు అన్నారు. రిమ్స్ లో నూతనంగా ఏర్పాటు చేసిన క్యాన్సర్ పరీక్ష యంత్రాన్ని ప్రిన్సిపల్ ఏడుకొండలరావు ఇతర వైద్య అధికారులతో కలిసి ప్రారంభించారు.
Search research about చెప్పు.
అనంతరం మీడియాతో మాట్లాడుతూ క్యాన్సర్ వ్యాధి నిర్ధారణకు సంబంధించి ఈ పరీక్షా యంత్రం ఉపయోగపడుతుందని, దీని ద్వారా అనేక రకాల క్యాన్సర్ వ్యాధులను కనుగొనేందుకు అవకాశం ఉందన్నారు. ప్రభుత్వం సుమారు 40 లక్షల రూపాయలకు పైగా వెచ్చించి ఈ యంత్రాన్ని తీసుకురావడం జరిగిందని, ప్రైవేటు ఆసుపత్రుల్లో కూడా ఎక్కడా ఇలాంటి యంత్రం లేదని తెలిపారు. ప్రధానంగా పీజీ విద్యార్థులకు క్యాన్సర్పై అవగాహన కలిగించి ఆడియో చేసేందుకు ఈ యంత్రం ద్వారా ఎంతో ఉపయోగపడుతుందన్నారు. రిమ్స్ హాస్పిటల్కి వచ్చే రోగులకు క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష చేయించుకుంటే దానిలో ఉన్న ఏ క్యాన్సర్ ఉంది కనుగొని దాని ద్వారా ఆంకాలజీలో విభాగంలో వైద్యం చేయించుకోవడానికి అవకాశం ఉంటుందని తెలిపారు. సమావేశంలో డాక్టర్ సుధాకర్, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీ మరియు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి సంబంధించినటువంటి పెథాలజీ డిపార్ట్మెంట్లో ఒక అధునాతన ఎక్విప్మెంటు ప్రారంభోత్సవ కార్యక్రమము మరియు ఆ ఎక్విప్మెంట్ యొక్క ఉపయోగాలు. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు పెథాలజీ డిపార్ట్మెంట్లో 40 లక్షల రూపాయల వర్తుతో ఒక ఐహెచ్సి ఆటోమేటిక్ మెషిన్ అనేది రావటం జరిగింది. మెడలో గడ్డ కానీ లేకపోతే కడుపులో గడ్డ కానీ గొంతులో కురుపుతో కానీ వచ్చారనుకోండి, అది ముక్క తీసి మేము పరీక్షకు పంపిస్తాము. అది క్యాన్సరా కాదా, అలాగే క్యాన్సర్ అయితే ఏ రకమైన క్యాన్సరు, ఓకే ఏ రకమైన క్యాన్సర్ అని ఇంకా తెలిసిందనుకోండి అది ఏ మందులకి రెస్పాండ్ అవుతుంది, అలాంటి సూక్ష్మాతిగా మనం ఇమ్యూనో హిస్టోకెమిస్ట్రీ ద్వారా మనం పరీక్ష చేసుకోవచ్చు అనమాట. నిజంగా అది వండర్ఫుల్ మెషిన్ అనమాట మన గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి, మన జనరల్ హాస్పిటల్కి. ఫ్రాంక్గా చెప్పాలంటే మన ప్రకాశం జిల్లాలో ప్రైవేట్ రంగం అయితేనేమి లేకపోతే గవర్నమెంట్ రంగం అయితేనేమి ఇంతవరకు అలాంటి మిషన్ రాలేదు. అంటే ఖరీదైనటువంటి బాగా కాస్ట్లీ ఉన్నటువంటి క్యాన్సర్ మందులు అనవసరంగా వాడి ఆ శరీరం పాడయ్యే కంటే సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఎలాంటి ఇమ్యూనో హిస్టోకెమిస్ట్రీ చేయించుకొని సింపుల్గా కొన్ని కండిషన్స్లో చిన్న ట్యాబ్లెట్ సరిపోతుంది, అనవసరంగా కీమోథెరపీ మందులు వాడక్కర్లా. మన జనరల్ హాస్పిటల్కి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు మరియు సెంట్రల్ గవర్నమెంట్ వారు 40 లక్షల రూపాయలు వెచ్చించి మనకి ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్స్ కూడా వచ్చినాయి. 9 పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్స్ ఉన్నాయి పెథాలజీలో. సో ఈ ఇమ్యూనో హిస్టోకెమిస్ట్రీ పరికరం వలన మన మెడికల్ కాలేజీకి, మన గవర్నమెంట్ హాస్పిటల్కి, పేషెంట్స్కి అయితేనేమి, అలాగే మన పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్కి అయితేనేమి, మన ఫ్యాకల్టీ మెంబర్స్కి అయితేనేమి చాలా ఉపయోగం ఉంటుంది. ఈ టెస్ట్ బయట చేయించుకుంటే 6, 7, 8 వేలు అవుతుంది, అలాగే 10 రోజులు పడుతుంది. అలాంటి టెస్టులు మా గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి, మా జనరల్ హాస్పిటల్కి అలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి ప్రైవేటు మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా మీరు ఐఎంఏ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అనమాట. ఎవరికైతే ఇమ్యూనోహిస్టోకెమిస్ట్రీ కనుక అవసరం ఉంటే దయచేసి ఆ పేషెంట్ యొక్క ముక్క రూపంలో ఉన్నటువంటి బయాప్సీస్ మాకు పంపిస్తే మేము ఆ టెస్టులు కూడా చేయించి మీకు తొందరగా అందుబాటులో ఆ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుందండి. ఇలాంటి అవకాశాన్ని ఈ ప్రకాశం జిల్లా వాసులందరూ ఉపయోగించుకొని దానివల్ల లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మాకు ఇమ్యూనోహిస్టోకెమిస్ట్రీకి సంబంధించిన ఒక మిషన్ని ఇనాగరేట్ చేయడం జరిగింది. ఇది క్యాన్సర్ పరీక్షలకి చాలా ఉపయోగకరమైన ఇన్స్ట్రుమెంటు. దీన్ని పీజీ ఫండ్స్ కింద గవర్నమెంట్ మనకి శాంక్షన్ చేసింది. ఈ మిషన్ వల్ల అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. క్యాన్సర్లో రకాల గురించి తెలుసుకోవచ్చు, పేషెంట్కి ఏ రకమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది తెలుసుకోవచ్చు, అండ్ పేషెంట్ ట్రీట్మెంట్ పురోగతి ఎలా ఉందో కూడా ఈ మిషన్ వల్ల తెలుసుకోవచ్చు. అంతేకాకుండా పీజీ స్టూడెంట్స్కి రీసెర్చ్ యాక్టివిటీస్కి వాళ్ళ థీసిస్ కంప్లీట్ చేయడానికి ఈ మిషన్ చాలా ఉపయోగపడుతుంది. ఈ మిషన్, ఈ ఇమ్యూనోహిస్టోకెమిస్ట్రీ టెస్టు ఒంగోలులో చేయడం అనేది ఒక అద్భుతం. ఇక ఈ ప్రకాశం డిస్టిక్లో ఎవరు ఎక్కడా చేయటం లేదు. ఓన్లీ మన government general hospital and GMC ఒంగోలులోనే చేస్తున్నాము. ఇది అందించిన హయ్యర్ అఫీషియల్స్ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.